సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుం పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరంలో రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. ఇప్పుడు మిధున రాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారి యొక్క ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి గ్రహ సంచారం పరిశీలించినట్లయితే అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు నూతన కార్యకలాపాలు శ్రీక శ్రీకారం చుడతారు. ఈ నూతన కార్యకలాపాలు శ్రీకారం చుట్టినప్పటికీ వాటిలో విజయవంతమైన ఫలితాలు పొందుతారు. గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటాయి. వీరు ఆర్థికంగా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఇప్పటివరకు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరికి సోదర, బంధు, మిత్ర సహకారం లభిస్తుంది. ఆర్థికంగా బాగుంటుందని చెప్పొచ్చును. జాయింట్ వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారదారులు, వ్యవసాయదారులకి రెండు పంటలు కలిసి వస్తాయి. వ్యాపారం చేసేవారు అనగా కాంట్రాక్ట్ వ్యాపారం కానీ, ఫ్యాన్సీ, అలాగే వస్త్ర పరిశ్రమలో పనిచేసే వస్త్ర వ్యాపారం చేసేవారు కూడా వారు కొత్త పద్ధతులు అవలంబించి వారి యొక్క ఆదాయాన్ని మరింత పెంచుకునే అవకాశాలు మనకి చక్కగా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశిలో రాజకీయ నాయకులకు వచ్చినడికి మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసినట్లయితే మిధున రాశిలో విద్యార్థులకి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్ర చేస్తారు. ఒక భార్యాభర్త విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. చిన్న చిన్న పొరపాట్లు అవి పెద్దగా అవే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త పాటించినట్లయితే మెరుగైన ఫలితాలు పొందారు. మొత్తం మీద ఎలా చూసుకున్నా ఈ యొక్క మిధున రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చును. ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం వారు రుద్రాభిషేకం, దుర్గాదేవిని ఆరాధించినట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పొచ్చును. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య ఐదు. అలాగే వీరికి బుధవారము, శుక్రవారము కలిసి వచ్చే వారాలు. వీరు ఈ సంవత్సరం అంతా అద్భుతమైన ఫలితాలు పొందారు మరొకసారి తెలియజేస్తున్నాను. చతుసాగర పర్యంతం గోబ్రాహ్మణ శుభం భవతు. స్వస్తి. ఇట్లు I Venkatesh Siddhanti, Shri Gurupeetham.